చెప్తున్నాను. ఈరోజు నేను ఒక డాక్టర్గా నా సర్వీసెస్ అందిస్తున్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఆయన తీసుకొచ్చినారు. అదే సంకల్పంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ వైయస్సార్ ఆరోగ్యశ్రీ అనే పథకం తీసుకొచ్చి పెట్టినారు. దగ్గర దగ్గర వచ్చి మనకి ఇప్పుడు మేము హాస్పిటల్ రన్ చేస్తున్న ఎన్టీఆర్ వైద్య సేవ అనేది ఉంది, కానీ మనకు మాత్రం పేమెంట్స్ అనేది చాలా వరకు డిలే అవుతున్నాయి. ఎంతవరకు మనం గమనిక తీసుకెళ్ళినా కూడా సుమారుగా వచ్చి దగ్గర దగ్గర పది నెలలు అవుతున్నాయి మా హాస్పిటల్స్కి పేమెంట్ రాక. చాలా తిప్పులు పడుతున్నాం, కానీ కూడా ఎవరు దాని గురించి పట్టించుకోవడం లేదు. ఈ విషయంని మేము చాలాసార్లు దాని కన్సర్న్ అథారిటీస్కి కూడా చెప్పినాం, కానీ అది ముందు రావడం లేదు. అదే మా జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు నెల ఆఖరికి గుండె మీద ధైర్యంగా పెట్టుకుని మేమంతా పండుకునే వాళ్ళం. ఎందుకంటే నెల ఆఖరికి వచ్చి మాకు పేమెంట్స్ వచ్చాయి. అట్లా పేద ప్రజలకి ఉన్న ప్రభుత్వమే వైఎస్ రా వైఎస్ కాంగ్రెస్ పార్టీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీనే. అది ఈరోజు పెన్షన్ కానీ, మన వికలాంగులు కానీ, అట్లే వచ్చి మన ఎట్లాంటి ప్రజలైనా కానీ మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ వచ్చి గుండె మీద ధైర్యంగా చేయి పెట్టుకుని పండుకునేవారు. ఈరోజు లేదు. ఈ యొక్క పెద్ద లోటుని ఎవరు కూడా తీర్చలేకపోతున్నారు. ఈ ప్ర ఈ ముఖంగా మా ప్రెస్ మీడియా ముఖంగా ఇక్కడ వచ్చిన మా వైయస్సార్ పార్టీ కార్యకర్తల పరంగా నేను వచ్చి మీ గమనిక తీసుకొస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
మంత్రివర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. చాలా ఈ కార్యక్రమం అంతా కూడా ప్రతి నాయకులంతా కూడా బాధతో జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీదల ప్రజ బీద ప్రజల్లో ఉన్నటువంటి గుండెల్లో ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆనాడు బీదల నుంచి పాదయాత్రలో ఆయన ఏదైతే మంచి చెడ్డ కష్ట సుఖాలు చూసిన తర్వాతనే ఆయన ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, విద్య, ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధ తీసుకొని మరి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకం అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ రాజశేఖర రెడ్డి గారికి. అట్లా అదే మాదిరిగా ఫీజు రియంబర్స్మెంట్ అంటే చదువుకునే పిల్లలకి మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటారు. ముఖ్యంగా విద్య అయితేమి, ఆరోగ్యం అయితేనేమి, అదే మాదిరి ఇండ్ల కార్యక్రమం.
నేత, మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వారు, దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహార వర్ధంతి ఘన నివాళులు జరుపుతుంది. రాజశేఖర రెడ్డి గారి గురించి సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత కూడా ఎంత చెప్పుకున్నా ఆయన లోటుని మాత్రం ఎవరూ కవర్ చేయలేకపోయారు.
ఈరోజు మనము ఆరోగ్యశ్రీ హక్కుగా వెళ్ళి, ఆ, ఒక కామన్ పర్సన్ వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో నాకు వైద్యం చేయాలి అనే ఒక హక్కుతో అడగగలుగుతున్నాడంటే దాని ఘనత ఓన్లీ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎంతోమంది ఆ, విద్యార్థులు చదువులేక చ- చదువుకోలేక ఆపేసుకొని అనుకున్న టైంలో వాళ్ళు ఫీ రియంబర్స్మెంట్, రాజశేఖర రెడ్డి గారు ఫీ రియంబర్స్మెంట్తో చదువుకొని మళ్ళీ యూఎస్కి వెళ్ళి మళ్ళీ ఆ కుటుంబం చాలా నిలబడుతుందంటే దానికంత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ రెండే కాకుండా కూడా ఆ- ఆ- ఆనాడు ఉచిత కరెంటు, రైతులకి ఉచిత కరెంటు అండ్ ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ని- నిలిచారు రాజశేఖర రెడ్డి. ఇ- ఇవన్నిటినీ ఆ, ఇవన్నిటిని మించి ఆ, డా- డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉత్తి సంక్షేమ పథకాలే కాకుండా డెవలప్మెంట్ కూడా అట్లాగే చేశారు. మీరు రింగ్ రోడ్ కానీ కానివ్వండి కానీ ఆర్ ఎయిర్పోర్ట్ కానివ్వండి కానీ, ఎన్నో హాస్పిటల్స్ కానీ కానీ మెడికల్ కాలేజెస్ కానీ కానివ్వండి, అన్నీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. అట్లాంటి గొప్ప నేత మన మధ్య లేనందువల్ల చాలా బాధాకరమైన. మరియు అలా అలాగే ఈ ఇదే సంక్షేమంగా ఆదర్శంగా తీసుకొని వారి వారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు లాస్ట్ గత ఐదేళ్ళుగా ఆ, నవరత్నాలను తీసుకొచ్చి మరియు ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురావడము, ప్లస్ మళ్ళీ కామన్ పీపుల్కి చాలా హెల్ప్ చేసే పనులు చేయడం కానీ, సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ ఓపెన్ చేయడం కానీ, మరి ఎన్నో ఆ, గ- ఆ, పనులు చేశారు. సో ఆ, ఇ- ఇదే విధంగా మళ్ళీ వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ మ- ఈ సంక్షేమాలు అండ్ అభివృద్ధిలో ఎంతో పా- పాల్గొంటూ ఉంటామనేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్ అండ్ ఒక నమ్మకం అనేసి గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. మీ అందరూ నాకు ఇచ్చిన ఈ అవకాశం వచ్చిన ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.